ఆయన అందరికీ ముందుగా నమస్తే. ఇవాళ మన మార్కెట్కి అయితే వచ్చామండి. విజయవాడ కోడిపుంజుల మార్కెట్ అండి, పందెం కోడిపుంజుల మార్కెట్. దీని అడ్రస్ వచ్చేసి బెంజ్ సర్కిల్ కాడి నుంచి ఎన్టీఆర్ సర్కిల్, ఎన్టీఆర్ సర్కిల్ కాడి నుంచి రైట్కి తిరిగి చేపల మార్కెట్ అన్న పాలమూరు కోళ్ళ మార్కెట్ అన్న ఎవరైనా చెప్తారండి. ఇవాళ అయితే మనం 2 వారాల నుంచి ఫుల్ వీడియో అయితే నాడికి దొరకలేదండి. ఇవాళ చాలా మంచి కోళ్ళు వచ్చినాయండి. లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దీనికి కలర్ వచ్చేసి కోడికాకండి. హైట్ అయితే 22 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 3 కేజీలు ఉంది. దీని ధర అయితే 4000 అయితే చెప్పారండి మార్కెట్లో. చాలా అంటే చాలా బాగుంది. ఇదేం కోడికాడెక్క రావచ్చు అండి, కోడికాకు కూడా రావచ్చు. హైట్ అయితే 23 ఉందండి. వెయిట్ అయితే కనుక 4 కేజీస్ ఉందండి. దీని కాస్ట్ అయితే 8000 అయితే చెప్పారండి. చాలా అంటే చాలా బాగుంది కోడి, ఫుల్ కండిషను. దీని కలర్ వచ్చేసి కాకినాడలండి. హైట్ అయితే 23, 24 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 3 కేజీలన్నర ఉంటుందండి. కొద్దిగా బలం తక్కువ. దీని కాస్ట్ అయితే 7.5 అయితే చెప్పారండి. చూసి అయితే తీసుకోవచ్చు మార్కెట్లో, పర్లేదండి. దీని కలర్ వచ్చేసి అబ్రాస్ అండి. అబ్రాస్ అనొచ్చు, ఎర్ర అబ్రాసు. హైట్ అయితే 22, 23 ఉంటుంది. వెయిట్ అయితే కనుక 2 కేజీలన్నర నుంచి 3 కేజీల లోపు ఉంటుందండి. దీని కాస్ట్ 4000 అయితే ఫైనల్ చెప్పారండి. కోడిపిల్ల అయితే చాలా బాగుంది చూడండి. సన్న మెడ, సన్న కాలు, చాలా అంటే చాలా బాగుంది. దీని కలర్ వచ్చేసి కోడి కాయడాగండి. హైట్ అయితే కనుక 22, 20 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 2 కేజీలన్నర ఉంటుంది. దీని కాస్ట్ అయితే కనుక 2500 అయితే చెప్పారండి. ఫైనల్ రేట్ అన్నారు. దీని కలర్ అయితే తెల్లవలండి. ఇది హైట్ అయితే 23, 22 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 4 కేజీస్ ఉంటుందండి. కొద్ది రిచ్ వాటం కలిగింది. దీని కాస్ట్ అయితే 8000 అయితే చెప్పారండి. ఇదిగోండి చూడండి, అసలు చాలా అంటే చాలా మంచిది. సేతువ అండి ఇది. పశ్చిమ గల సేతువ అనుకోవచ్చు, పాల సేతువ అనొచ్చు అండి. హైట్ అయితే 20 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 4 కేజీస్ ఉంటుంది. దీని కాస్ట్ అయితే కనుక 10,000 అయితే చెప్పారండి బాబాయ్. చాలా అంటే చాలా బాగుందండి, చూసుకోవచ్చు కోడి. ఇదిగోండి ఇవాళ మార్కెట్లో పెట్టలు కూడా వచ్చినాయండి. మనకు సాధారణ పెట్టలు కనపడవు, మనం తీయమండి. ఇదిగోండి ఈ పెట్ట అయితే కనుక 3 కేజీలు వెయిట్ ఉంటుందండి. మెట్టవాటం పచ్చకాయ పెట్ట. దీని కాస్ట్ అయితే 6000 చెప్పారండి పెట్ట కూడాను. ఇదిగోండి ఒకటేం గేరువా పెట్ట, ఒకటేం డేగ పెట్టండి. రెండు కోడి డేగలకు వస్తాయి. హైట్లు అయితే కనుక 18 ఆ లోపు ఉంటాయేమో. వెయిట్ అయితే ఒకటి 3 కేజీలు వస్తాయంటండి. ఒక్కొక్క ఆరు గుడ్లు ఎట్టు ఉన్నాయంటే జత కలిపి 7000 చెప్పారండి. ఇదిగోండి పచ్చకాకు ఇప్పుడే అమ్మేశారండి మార్కెట్లో. ఆదివారం మార్కెట్లో 5000కి అయితే వేరే ఆయన తీసుకున్నాడంటండి. 23 హైట్ ఉంటుంది. వెయిట్ అయితే 4 కేజీలు ఉందండి. చాలా బాగుంది, చూసుకోవచ్చు కోడిపిల్ల ఫైటింగ్ కూడాను. ఇదిగోండి రసింగ్ డ్యాగ్ వచ్చేసండి. హైట్ అయితే 22, 23 ఉంటుందండి. వెయిట్ అయితే 2 కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక 3000 చెప్పారండి మార్కెట్లో. కోడిపిల్ల అయితే అందంగా బాగానే ఉంది కానండి, రేట్ అయితే ఒక్కోటి బాగా చెప్తున్నారండి రేట్లు. చూసి అయితే తీసుకోవచ్చు, చూసుకోండి.
ఇది.
ఏమండి ఇది కనిపించేది పచ్చకాకి, నాలుగు పచ్చకాకి. హైట్ అయితే 20 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక కేజీన్నర 2 కేజీలు ఉంటుందండి. మనోడు దీని కాస్ట్ అయితే 2000 కింద అన్నాడండి. మనోడు తీసుకున్నాడు అన్నట్టు చూసుకోవచ్చు కుర్రోడిది. ఇదిగోండి ఇదైతే కనుక కాయడాగండి, కోడి కాయడాగ.
పెరుగులు అయ్యి.
హైట్ అయితే 22, 23 ఉంటుందండి. వెయిట్ అయితే 3 కేజీలు ఉంటుంది.
బాగా రావాలి ఆయన.
దీని ధర అయితే కనుక 3.5కి అయితే తీసుకున్నాడంటే ఆయన.
అదిగో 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 అదిగో.
ఫైటింగ్ బాగుంది అంటున్నాడు, అదే నవ్వుతున్నాడు చూసారు చెప్తుంటే.
దీని కలర్ వచ్చేసి అబ్రాస్ అండి, తెల్ల అబ్రాస్ నాకు వచ్చి పాల అబ్రాస్ అనొచ్చేమో. హైట్ అయితే 24 ఉంటుంది, వెయిట్ అయితే కనుక 4 kgs ఉంటుంది. బ్రీడింగ్ క్వాలిటీ అండి, ఒక కన్ను అయితే లేదు, ఫైటింగ్ పందెంలో అయితే పోయిందంటండి. చూసుకుని అయితే తీసుకోవచ్చు. బ్రీడింగ్ క్వాలిటీకి అయితే చాలా బాగా పనిచేస్తుంది. 10,000 అయితే చెప్పారు దాని రేటు. కోడి డ్యాగ్ వచ్చేసండి, హైట్ అయితే 24 ఉంటుంది, వెయిట్ అయితే కనుక 4 kgs ఉంటుందండి. దీని కాస్ట్ అయితే 6,000 అయితే చెప్పారండి. 5,000 ఫైనల్ ఇస్తానన్నాడు ఈయన. వెళ్ళి మన ఛానల్ పేరు చెప్తే కనుక కొద్దిగా డిస్కౌంట్ అయితే ఉంటుందండి. దీని కలర్ వచ్చేసి కాకినాడలండి. హైట్ అయితే 23 ఉంటుందండి, వెయిట్ అయితే కనుక 2 కేజీలన్నర నుంచి 3 కేజీలన్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక 7,000 అయితే చెప్పారండి. కోడిపిల్ల అయితే మంచి పొజిషన్లో ఉందండి. కోడి కూడా చూసుకోవచ్చు, కాకపోతే చేతులు కూడా అంతలేదండి ఫోన్లో. ఇవన్నీ కనిపించే కాకండి, కాకిడాగండి, నవల కాకిడాగ ఇది. హైట్ అయితే 23 ఉంటుంది, వెయిట్ అయితే కనుక 2 కేజీలన్నర నుంచి 3 కేజీలు ఉంటుందండి. దీని వయసు అయితే 2 సంవత్సరాల పైన ఉంటుందండి. దీని కాస్ట్ అయితే 3.5 అయితే చెప్పారు, 3,000 ఫైనల్ ఇస్తానన్నారు. ఇదిగోండి, ఇది నల్లబొట్లు చేతో పిల్ల, 10 నెలలు 11 నెలలు పట్ట అంటండి. హైట్ అయితే 22 23 ఉంటుందండి, వెయిట్ అయితే 3 కేజీలు ఉంటుంది. దీని కాస్ట్ అయితే 3,000 చెప్పారండి.
అన్నారు అన్న ఛానల్ ఓపెన్ చేసి వీడియోలు చూడు.
ఇదిగోండి కనిపించే కాకిడాగండి ఇది. హైట్ అయితే కనుక 24 ఉంటుందండి, వెయిట్ అయితే కనుక 3 కేజీలు 3 కేజీలన్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక 6,000 అయితే చెప్పారండి. ఫైనల్ అయితే 4,000కి ఇస్తానన్నారు.
మనోడు
దీని కలర్ వచ్చేసి కోడి డ్యాగ అండి.
మనోడు ఎడుతున్నాడు ఒకటి, చెప్పాను నేను.
దీన్ని కోడి మాసం డ్యాగ్ వస్తుంది. హైట్ అయితే 22 23 ఉంటుందండి, వెయిట్ అయితే 3 కేజీలన్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే 4,000 ఫైనల్ చెప్పారండి.
వచ్చాం.
ఇవన్నీ కనిపించే కాకపూలండి, డేగపూలు అనుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. దీన్ని ఇందాక చూపించింది కలిపి నలబొట్లు చేతిలో కలిపి జత 7.5 అయితే ఇచ్చేస్తాను అన్నాడండి. జత మీద అయితే చాలా బాగున్నాయి, చూసుకోవచ్చు.
ఇదంటే
ఇదిగోండి ఇక్కడ కనిపించే కుప్ప 7 జుట్లు పట్టిడాయండి. ఇది జుట్టు కట్ చేశారు. హైట్ అయితే 23 ఉంటుందండి, వెయిట్ అయితే కనుక 2 కేజీలన్నర నుంచి 3 కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే 3.5 అయితే చెప్పాడండి. 3,000 ఫైనల్ ఇస్తాను అన్నాడు. 2 వారాలు అయితే ఆపుకోవచ్చు అన్నాడండి. కాకపోతే జుట్టు కోసారు కదా.
ఓ నీ.
ఇదిగోండి ఈ డేగపిల్ల అంటే చాలా హుషారుగా ఉందండి. దీని వయసు అయితే 11 నెలలు అంటే బాబు. దీని వయసు హైట్ అయితే కనుక 22 23 ఉంటుంది, వెయిట్ అయితే కేజీన్నర ఉందండి అది. దాని కాస్ట్ అయితే 4,000 చెప్పారు. ఇవన్నీ కనిపించే పచ్చకాకండి ఇది. హైట్ అయితే 24 ఉంటుంది, వెయిట్ అయితే కనుక 3 కేజీలన్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే 5.5 అయితే చెప్పారండి. చూసుకుని అయితే తీసుకోవచ్చు. ఇదిగోండి ప్యారెట్ బ్రీడ్ అంటాం చూసారండి, అదేనండి చిలక ముక్కు కోడి పచ్చకాకండి ఇది. హైట్ అయితే 22 ఉంటుందండి, వెయిట్ అయితే 3 కేజీలన్నర ఉందండి. దీని కాస్ట్ అయితే 5,000 అయితే చెప్పారండి. ప్యారెట్ బ్రీడ్ మన మార్కెట్ ఫస్ట్ టైం వచ్చింది ఇది. ఇవన్నీ నెమలి పెంగళ అంటారండి దీన్ని. హైట్ అయితే 22 ఉంటుందండి, 22 23, వెయిట్ అయితే కనుక 2 కేజీలన్నర నుంచి 3 కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక 4.5 అయితే చెప్పారండి. ఫైనల్ ఏం కాదు, కొద్దిగా చూసుకుని అయితే తీసుకొచ్చి అన్నారండి. ఇదిగోండి మంచి పట్టా పిల్లల్ని అయితే తీసుకొచ్చానండి ఇవాళ వీడియోకి. ఇదిగోండి రసింగ్ పిల్ల అండి ఇది.
రసింగ్ పిల్ల అంటారు, నల్లకట్ట రసింగ్ అని కూడా అనొచ్చు. ఇదిగోండి నా రసింగ్ పిల్ల, ఈ డ్యాగ పిల్ల, ఈ మూడు కలిపి ఒక గూట్లో అంటండి. చాలా అంటే చాలా మంచి మంచి తానుకు కలిగి అంటండి కోళ్ళు. ఈ మూడు కలిపి అయితే ఒక్కోటి 2,000 చొప్పున చెప్పారండి. మూడు తీసుకున్న వాళ్ళకైతే 5,000కి ఇస్తానన్నారండి. ఇదిగోండి ఇక్కడ కనిపించే 6 పిల్లలు ఉన్నాయండి. 6 పిల్లలు 2,000 అయితే చెప్పారండి. 6 పిల్లల్ని ఎకరండి. ఇది 22 20 ఉంటుందండి హైటు, 2 కేజీలు వెయిట్ ఉంటుందండి. దీని కాస్ట్ అయితే 3,000 చెప్పారండి. కొద్దిగా చూసుకుని అయితే మాట్లాడుకోవచ్చు అన్న, డిస్కౌంట్ ఉంటుంది అన్నారు. చూసుకుని అయితే తీసుకోవచ్చు, బాగానే ఉందండి. ఇదిగోండి కోడికాయ డేగ, కోడి పచ్చకాయ డేగ కూడా వస్తుందేమోనండి, పచ్చకాయ వస్తుందేమో. ఇది హైట్ అయితే 24 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 2 కేజీలు 2 కేజీలన్నర రూపు ఉంటుందండి. డొక్కల బలం దొక్కు చూసుకుని అయితే మేపుకోవచ్చు, కోడి పిల్లల్ని తీసుకోవచ్చు. రేట్ అయితే 3.5 అయితే చెప్పారండి. కనిపించే రసింగ్ అయితే కనుక రేట్ అయితే చెప్పలేదండి. కాకపోతే తీసుకున్నారంటే ఆయన పందానికి అన్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంది చూడండి. షార్ట్ని కట్టేసారు ఎవరికి కనపడకుండాను. 24 హైటు, 3 కేజీలు వెయిట్ ఉంటుందండి ఇది. ఇదిగోండి చాలా అంటే చాలా మంచి పట్టా పిల్లలండి ఇవి. ఒకటేమో తెల్లకెక్కిరాకి, ఒకటేమో నెమలి పింగళాకి వస్తుందండి. చాలా అంటే చాలా మంచి డబుల్ బాడీలు, మంచి సైజులు అండి. వీటిలో ఒక్కో దానికి వచ్చేసి 4.5 అయితే చెప్పారండి. చాలా రీజనబుల్ రేట్ అనిపించింది నాకైతే. జత అనేది కూడా తీసుకొచ్చాను. 4.5 అంటే 8-9 వేలు అవుతుందండి. 8,000 ఫైనల్ ఇస్తాడు. పండగ దాకా మేపుకుంటే ఒక్కో దాన్ని 10-15 వేలు వస్తాయండి ఈజీగాను. ఇవన్నీ పాల చేతి బండి. ఇది హైట్ అయితే 24 ఉంది, వెయిట్ అయితే కనుక 3 కేజీస్ ఉందండి ఇది. దీని కాస్ట్ అయితే కనుక మనం ఈయన 8,000 అయితే చెప్పారండి. 7,000 ఫైనల్ ఇస్తాను అన్నారు. చూసుకుని అయితే తీసుకోవచ్చు. అన్నీ ఇక్కడ కనిపించే కాకి గట్టిగా పచ్చకాకి పెట్టమారండి. ఇది చాలా అంటే చాలా మంచిది అంటండి. ఈ జత తెచ్చాడు, ఒకటి వెళ్ళిపోయిందండి. నేను వీడియో తీసే లోపల దీన్ని అయితే ఫైనల్ 6,000కి అయితే ఇస్తానండి. హైట్ అయితే 22 ఉందండి, వెయిట్ అయితే 3 కేజీలు ఉంది. కాకపోతే చాలా స్పీడ్ అంటండి. ఇదిగోండి చాలా అంటే చాలా మంచి కోడి ఇది. చూసుకోవచ్చు. ఈత సోకలండి ఇది. కోడి పచ్చకాకి, నవల పచ్చకాకి, సారీ, ఈత సోకలు అంటారండి దాన్ని. కోడి అయితే 23 ఉంటుందండి హైటు, వెయిట్ అయితే 3 కేజీలన్నర ఉంటుందండి. దీని కాస్ట్ 12,000 అయితే చెప్పారండి. బ్రీడింగ్ క్వాలిటీ కనిపించే గేరు అండి. హైట్ అయితే 22 23 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 4 కేజీలు ఉంటుంది. దీని కాస్ట్ అయితే కనుక 6,000 అయితే చెప్పారండి. బండ పందానికి వేసుకోవచ్చు ఇది, పర్లేదండి. బండ పందెం వేసుకోవచ్చు. 2 సంవత్సరాలు సుమారు ఉంటుంది అంటే దీని వయసు. చూసుకుని అయితే తీసుకోవచ్చు. కోడిపిల్ల అయితే బాగుంది. ఇవన్నీ కాడే పిల్లలండి. ఇది ఒకటి ఇంకోటి కలిపి జత అన్నదమ్ములు అంటండి. ఒకటి మన వాళ్ళు 2,000 చెప్పారు. వీళ్ళు కూడా షార్ట్ వీడియోలో పెట్టానండి. కోడిపిల్ల చాలా మంచిది.
బాగుంది, వాటం బాగుంది.
ఎవరికైనా కావాలంటే వాళ్ళ నెంబర్కి కాల్ చేయొచ్చు. పచ్చకాకండి చాలా అంటే చాలా మంచిది. షార్ట్ వీడియోలో పెట్టాను, చూసుకోవచ్చండి మన దాంట్లోకి వెళ్ళి.
ఎంత చెప్పారు బాబా దీన్ని?
ఇదిగోండి ఇదే కోడి పచ్చకాకండి. 24 హైట్ ఉంటుంది, 3-4 కేజీస్ వెయిట్ ఉంటుంది. మహా అయితే సంవత్సరం 15 నెలలు ఉంటుందండి వయసు. చాలా అంటే చాలా మంచిది. రిచ్ వాటం, తూర్పు వాటం సంబంధించి బ్రీడింగ్ క్వాలిటీ కన్నా పందానికి కానీ చాలా మంచిదండి. దీని తర్వాత కోడిని చూస్తే ఆశ్చర్యపోతారు. ఇదిగోండి బాబు పారన కోడి క్రాసింగ్ ఇది.
సేతువ పిల్ల అండి, అలాగ ఉంది చూడకపోతే కొండ కూడా అంటున్నాడు ఆయన. హైట్ అయితే 18 ఉంటుందేమోనండి. వెయిట్ అయితే ఒక కేజీన్నర ఉంటుందండి. దాన్ని పని వాళ్ళు 1500 అయితే చెప్పారండి, ఫైనల్ రేట్ అన్నారు. ఇదిగోండి ఎర్రనవలి పిల్ల అయితే కోడి పిల్ల అయితే చాలా మంచిది అన్నారండి. ఇటు కొలత ఉందంటండి. హైట్ అయితే కనుక 20-18 లోపు ఉంటుంది. దీని కాస్ట్ అయితే 2000 చెప్పారండి. ఇవన్నీ గేరు వస్తుందేమోనండి. దీని హైట్ అయితే 23-24 ఉంటుందండి. వెయిట్ అయితే 4 kgs ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక 7000, 7.5 అయితే చెప్పారండి. 7000 ఫైనల్ ఇస్తానన్న. చూసుకోవచ్చు, కోడిపిల్ల చాలా బాగుంది. ఇదిగోండి అసలు ఇవాళ మార్కెట్లో అందగాడంటే నెంబర్ 1 అందగాడంటే ఇదేనండి, ఎర్రనవలండి, కోడి ఎర్రనవలి. అసలు కోడిపిల్ల చాలా అంటే చాలా మంచిది. సాగులు కోడిపిల్ల అండి, పట్టా పిల్ల అండి. 10 నెలలేనంట దీని వయసు. దీని కాస్ట్ అయితే మనకి 7.5 అయితే చెప్పారండి. ఇవాళ మార్కెట్కి మన బుట్టలు, కోళ్ళ తాళ్ళు, సంచులు కూడా వచ్చినాయండి. బుట్ట అయితే కేవలం 300 అంటే ఎవరికైనా కావాలంటే ఆదివారం మార్కెట్కి రావచ్చు, ప్రతి వారం వస్తాడంటండి ఆయన. కోడితాడు అయితే 50, 100 కూడా ఉందంటండి. ఆ సంచులు అయితే కనుక 100, 50 రెండు రకాలు ఉన్నాయన్నారండి. చూసి అయితే తీసుకొచ్చు. కావాల్సిన వారు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ అయితే చేస్తలేదు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి అందరికీ. ఇదండి మన ఆదివారం మార్కెట్ అయితే ఇదిగోండి ఇలా ఉంది ఇవాళ. పర్లేదండి, జనాభా కూడా బాగా వచ్చారు, కోళ్ళు కూడా బాగున్నారండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
Hmm.